అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈ రోజు నేను మీ ముందుకి మంచి నాన్ వెజ్ కర్రీతో వచ్చేసాను. అదే చందువా చేపల ఇగురండి. ఇది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ వైజాగ్ సైడ్ చందువా చేపల ముక్కలు చాలా బాగా దొరుకుతాయి. చాలా నీట్గా క్లీన్ చేసి ఇస్తారండి. మేమైతే మీకు చూపించిన విధంగా ముక్కలు నీట్గా క్లీన్ చేసేసుకున్నాం. క్లీన్ చేసుకుని ఇప్పుడు దీన్ని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్తో కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మనం ఒక అరగంటకైనా కర్రీ వండుకోవచ్చు, ఏమవదనమాట. ఉప్పు, కారం, పసుపు ఇలా మొత్తం అంతా పేస్ట్ ముక్కలకి పట్టించడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఎప్పుడైనా సరే మనం ఇగురు వండుకున్న, పులుసు వండుకున్న ఫస్ట్ చేప ముక్కలకి ఈ విధంగా పట్టించడం వల్ల చాలా బాగుంటుంది కర్రీ. మీకు చూపించిన విధంగా ముక్కలన్నిటికి పట్టేలాగా ఈ ఉప్పు కారం మొత్తం కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్నాక ఈ కర్రీలోకి మనం మిక్సీ తీసుకుని అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి మట్టి పాత్ర పెట్టుకుని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా మిక్సీ కొట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఉల్లిపాయ పేస్ట్, అది వేసుకోవాలండి. అది వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టే ముందు తగినంత ఉప్పు కూడా వేసుకుని, ఉప్పు కానీ సాల్ట్ కానండి, నేనైతే ఉప్పు సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని కలుపుకొని మూత పెట్టేయడమే. 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఒకసారి మనం గరిటె పెట్టి తిప్పుదాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, ఆ చేప ముక్కల్ని అందులో వేసేద్దాం. ఇప్పుడు ఈ చేప ముక్కలు ఆ ఉల్లిపాయ పేస్ట్ కలిసిలాగా మనం గరిటె పెట్టి మొత్తం ముక్కలన్నిటికి పట్టేలా చేద్దామండి. ఇప్పుడే మనం గరిటె పెట్టి తిప్పుతాం, తర్వాత మళ్ళీ గరిటె పెట్టి తిప్పడానికి ఉండదు. ఇలా మొత్తం అంతా తిప్పేసుకున్న తర్వాత, మొత్తం కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక 2 నిమిషాలు బాగా ఉడకనిద్దామండి. ఇలా 2 నిమిషాలు ఉడికిపోయింది చూసారా, ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలండి. ఈ వాటర్ అనేది మనకి ఆల్రెడీ ముందుగా పేస్ట్ చేసింది, తర్వాత ముక్కలదే పట్టించాం కదండి, అది అయినా వాటర్ వేసుకోవచ్చు. ఇలాగా ముక్కలు ములిగే వరకు వాటర్ వేసుకోవాలండి. మీకు చూపించిన విధంగా వాటర్ వేసుకుని ఇప్పుడు మనం గరిటె పెట్టకుండా ఇలా క్లాత్తో బాగా మొత్తం అంతా కలిసిలాగా కలపాలండి, అంటే దాన్ని తిప్పాలన్నమాట. మీకు చూపించిన విధంగా తిప్పిన తర్వాత ఇందులో మనం కొత్తిమీర ఎంత ఇంపార్టెంటో చేపల కూరకి కరివేపాకు కూడా అంతే ఇంపార్టెంట్ అండి. కరివేపాకు వల్ల టేస్ట్ వస్తుంది. కరివేపాకు వేసాక మనం మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు బాగా ఉడకనిద్దామండి.
10 నిమిషాలు బాగా ఉడికిపోయిన తర్వాత చూసారు కదా, కర్రీ ఎంత బాగా ఉందంటే చాలా బాగా స్మెల్ వచ్చింది. కర్రీ ఒక 70% అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మనం నేను మీకు చూపించిన విధంగా ఇలా దీన్ని మొత్తం కర్రీ అంతా కలిసేలాగా తిప్పుకోవాలన్నమాట క్లాత్ పెట్టి. ఈ విధంగా అయిన తర్వాత ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అంటే ముద్ద అనమాట, మసాలా ముద్ద కూడా వేసుకోవాలండి. దీంట్లో చాలా మంది పొడి వేస్తారు, ఆ పొడి వల్ల అంత టేస్ట్ రాదు. అప్పటికప్పుడు మనం మసాలా ముద్ద చేసుకుంటాం కదా, అది ఒక స్పూన్ వేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి క్లాత్తో తిప్పి ఇప్పుడు చిన్న మంట పెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉంచుదామండి. కర్రీ మనకి రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా వండుకొని చూడండి. కూర అయితే తయారైపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నేను ముందుగా మన ఛానల్లో చందువ చేపల పులుసు అనే వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగిందండి. మీ ఎవరికైనా కావాలంటే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. కూర ఆఫ్ చేసిన తర్వాత 10 నిమిషాలకి ఇదిగో ఈ విధంగా అయితే అయిందండి. ఆయిల్ పైకి తేలి చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇదే నేను మీకు చూపించాలనుకున్న చందువా చేపల ఇగురు మీ అందరికీ నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు.